ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం జనమేజయుడు సరమ చెప్పిన మాటలకి భయపడి ఒక పురోహితుడు కావాలి అనుకుని వెతుకుతూ వెళ్ళడం వరకు తెలుసుకున్నాం. మహానుభావుడు జనమేజయుడు స్వయంగా బయలుదేరి నదీ తీరంలో చూస్తున్నాడు. నదీ తీరంలో ఎందుకు చూస్తున్నాడండి? పురోహితులు నదీ తీరంలో పర్ణశాలలు వేసుకుని ఉంటారు. నీరు ఎక్కడ ఉంటుందో అక్కడే ధర్మకార్యసరణకి సాధ్యం. అందుకే బాలకాండలో రాముడు విశ్వామిత్రునితో కలిసి వెడితే, మహానుభావ, ఇక్కడికి దగ్గరలో నది ప్రవహిస్తోంది, మీరు ఇక్కడ ఉందురు గాని అన్నాడు. ఎవరికి ఎక్కడ ఆవాసం ఇవ్వాలో తెలిసి ఉండాలి. ఎవరి హృదయాన్ని బట్టి వారికి ఇవ్వాలి. కాబట్టి మహాత్ములు, అనుష్ఠానం తెలిసిన వారు నదీ తీరంలో ఉంటారు. అటువంటి వారికి అనుష్ఠానము అంటే ప్రాణం. వాళ్ళ మనస్సులు పరిపక్వమై వాళ్ళు చేసిన సత్కార్యముల చేత రాజ్యాలు రాజ్యము ప్రభువు రక్షించబడాలని కోరుకుంటారు. అలా కోరుకోవడం ఒక ధర్మ విశేషం. క్షత్రియుడు మంచం మీద కానీ భూమి మీద కానీ చనిపోకూడదు అని చెప్పింది శాస్త్రం. ఆయన యుద్ధభూమిలో చనిపోయిన నాడే ఆయనకు జన్మ సార్థకత. పురోహితులు ఎప్పుడూ ఒకటి కోరుకుంటూ ఉంటారు. బలవంతుడైన ధర్మాత్ముడైన యక్ష యాగాది క్రతువులు చేస్తూ లోకాన్ని రక్షించాలని కోరుకునే రాజు పది కాలాలు బతికి ఉండాలని కోరుకుంటారు వాళ్ళు. రాజు తనను కాపాడడానికి రమ్మనమని అడిగితే రాగలిగిన హృదయ సంస్కారం బలవ బలము ఉన్నవాడు అక్కడ ఉంటాడు. కాబట్టి అక్కడ వెతుక్కోవాలి. ఎక్కడ? నదీ తీరంలో ఉన్న పర్ణశాలల్లో. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక మంచి పని చేస్తున్నాము అంటే దానికి తగ్గ విషయాలు చెప్పేటటువంటి హృదయ సంస్కారం బలం ఉన్నవాడు కావాలి. కాబట్టి ఈయన అక్కడ వెతకడం మొదలు పెడుతున్నాడు. ఎక్కడ ఏది వెతుక్కోవాలో అక్కడ వెతుక్కోవాలి, అదే దాన్ని వెతుక్కోవాలి. అంతేగాని ఒక వస్తువు కోసం జనమేజయుడు నది ఒడ్డుకు వెళ్ళాడు, ఇంకొక చోట వెతకూడదు. ఏ మహాత్ములు ఉండే చోటికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎలా వెతుక్కోవాలో, ఎలా మాట్లాడాలో, దేని వలన మనం అభ్యున్నతిని పొందుతామో, మనకు దొరికే వస్తువు మన జన్మాన్ని ఎలా ఎలా తరింపచేస్తుందో అనే విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇవన్నీ వివరణ చేసేది ఏమిటండి? మహాభారతం. జనమేజయుడు నదీ తీరంలో ఉండి మునిపల్లెకు వెళ్ళాడు అంటే ఎందుకు వెళ్ళాడు? అక్కడ ఇటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి అంతటి మంచి పురోహితుడిని వెతుకుదామని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. అయితే అక్కడ ఎవరూ కూడా సౌకర్యాలతో పెద్ద భోగాలతో కూడిన ప్రాంగణాలను కట్టుకున్నవారు ఉండరు. దీటైన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నవారు ఉండరు. అక్కడి వారు వైదికంగా ఉంటారు. అక్కడ రాతితో చేసిన నిర్మాణములు కానీ మట్టిని కాల్చి చేసిన నిర్మాణములు కానీ వారికి ఉండవు. అంటే పెద్ద పెద్ద ఇళ్ళు భవంతులు ఉండవు అని చెప్తున్నారనమాట. ఎందుకని ఉండవు? వాళ్ళకి ఏముంటుందండి? కాస్త అనుష్ఠానం చేసుకుంటారు, నీరు ఉంటే చాలు, అంతే కదండి. ఎవరికి అసలు ఇళ్లల్లో ఎంత పెద్ద పెద్ద భవంతుల్లో ఉన్నారండి.
నీళ్లు ఒక్క అరగంట సేపు ఆగిపోయాయి అనుకోండి, ఇంట్లో ట్యాంక్ ట్యాంక్ ఎండిపోయి ట్యాంకు ఖాళీ అయిపోయి ఈ ట్యాపుల్లోంచి నీళ్లు రావట్లేదు అనుకోండి. ఇప్పుడు పూర్వం అయితే బా బోరింగులు బావులు ఉండేవి కాబట్టి తెలిసేది కాదు, కానీ ఇప్పుడు ఎక్కడికక్కడ సుఖాలు మరిగిపోయి ఏమవుతుందండి, ఏ గదిలోకి పెడితే ఆ గదిలో ట్యాపులు, అటాచ్డ్ బాత్రూమ్లు ఉండడం వల్ల నీళ్ళకి కొరత లేకుండా ఉన్నంతకాలం ఏ దాని విలువ తెలియనే తెలియట్లేదు. ఒక్క అరగంట నీళ్లు రాకపోతే ఎన్ని పనులు ఆగిపోతాయో. ఇంట్లో వంట చేయడానికి అవ్వదు, గిన్నెలు తోముకోవడానికి అవ్వదు, బట్టలు ఉతుక్కోవడానికి అవ్వదు, స్నానం చేయడానికి అవ్వదు. ఎవరైనా వస్తే వాళ్ళకి కాసిన మంచినీళ్ళు ఇద్దామంటే గ్లాసు కడిగి ఉండదు. కాబట్టి ఈ వీళ్ళకి ఇవి ఈ నీళ్లు ఉండే అవసరం తెలుసు కాబట్టి ఈ పురోహితులందరూ కూడా ఎక్కడుంటారండి, బ్రాహ్మణులందరూ కూడా ఎక్కడుంటారు, నదీ ప్రవాహానికి దగ్గరగా ఉంటారు. కాబట్టి రాజు అక్కడికి వెళ్ళాడనుకోండి, అక్కడికి వెడితే ఎక్కడ ఏది దొరుకుతుందో అక్కడికే పెడతాడు. కాబట్టి అక్కడికి వెడితే ఏం జరిగింది, అక్కడ ఎటువంటి భవంతులు లేవు, అందరూ కూడా అక్కడ వాళ్ళు వైదికంగా ఉన్నారు. కాబట్టి కాల్చి మట్టిని కాల్చి చేసినవంటే ఇటుకలతో కట్టినవి కూడా ఏమీ లేవు ఇళ్ళు అక్కడ. అన్నీ పాకలు పందిళ్ళు ఉంటాయి. పృథివీ శివస్వరూపం, దానిని కాల్చరు అసలు. నిజానికి కాల్చిన ఇటుకలతో ఇల్లు కట్టకూడదు అంటూ ఉంటారు. సనాతన ధర్మంలో మట్టిని కాల్చడం గొప్ప దోషం. కాల్చిన మట్టితో ఉన్న ఇంటిలో ఉండడం అంతకన్నా దోషం. అందుకే పూర్వం అందరూ వెదురుబద్దలు నాటి పచ్చి మట్టిని తడిపి దానిని మెత్తి గోడలుగా చేసుకుని పైన ఆకులతో ఆచ్ఛాదన చేసుకుని ఇళ్లను నిర్మించుకునేవారు. ఈ విధంగా మునిపల్లెలోని వారు వైదిక జీవనం నందు ఉండేవాళ్ళు. చదువుకోవడం ఒకటి చేసేది, ఒకటి కానివారు చదువుకున్నది ఏదో అలాగ జీవిస్తున్నారు అనుకోవడం కాదు ఇక్కడ. అక్కడ వాళ్ళందరూ కూడా ఎటువంటి సౌకర్యాలు లేకపోయినప్పటికీ వాళ్ళు నేర్చుకున్న వేదాలనన్నిటినీ మళ్ళీ మననం చేసుకుంటూ ఆ అనుష్ఠానం చేసుకుంటూ చక్కగా ఉంటూ ఉన్నారు. వెతగ్గా వెతగ్గా శృతశ్రవణుడు అనపడే వృద్ధ బ్రాహ్మణుడు ఆయనకు లభించాడు. ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు సోమశ్రవసుడు. శృతశ్రవసుడి కుమారుడు సోమశ్రవసుడు. కుమారుడు దిట్ట, మంచి బలం ఉన్నవాడు, గొప్ప తపస్వి. ఈతడు తండ్రి కన్నా గొప్పవాడు. ఎప్పుడూ తండ్రి తన కొడుకు చేతిలో ఓడిపోవాలని అని కోరుకుంటూ ఉంటాడు సర్వసాధారణంగా. తండ్రి గారికి ఎంత తెలుసో అంతకన్నా ఎక్కువ వైదిక ధర్మం తెలిసినవాడు ఈ కొడుకు. అంత గొప్ప తండ్రి కొడుకులు వాళ్ళు. ఇప్పుడు జనమేజయుడు వెళ్ళి శృతశ్రవణుడిని అడిగాడు. ఏమని అడిగాడు? కరుణించి ఇండు నాకు పురోహితుడుగాగా మీ సుపుత్ర పవిత్రు పర పరమత పోనైష్టికు భాసురయమ భాసుర్యమనేమాభిరము సోమశ్రవసును అన్నారు.
యమనియమములనబడే గొప్ప అష్టాంగ యోగము తెలిసి ఉన్నవాడు, ఇంద్రియములను నిగ్రహించినవాడు, అపారమైన తపస్సంపత్తి కలిగినవాడు, పరమ నైష్టికమైన జీవితాన్ని గడుపుతున్నవాడు, నియమములను పాటించగలిగినవాడు, నిత్య నైమిత్తిక కర్మలను నెరవేర్చువాడును, వేద ప్రమాణమును పరిపూర్ణముగా నమ్మినవాడు, భగవద్భక్తి కలిగినవాడు, నిరంతర హోమజపములను చేసేవాడు. అటువంటి మీ కుమారుడు మాకు పురోహితుడిగా వస్తే నా వంశం నిలబడుతుంది, నాకు రక్షణ కలుగుతుంది. నాకు రక్షణ కలిగితే నేను లోకాన్ని రక్షణ కలిగించగలుగుతాను. నాకు రక్షణ ఇవ్వగలిగిన వాడు నీ కొడుకు. కాబట్టి దయచేసి అతనిని నాకు పురోహితునిగా అనుగ్రహించవలసింది. నా యందు ప్రేమతో ప్రజలందరి అనుగ్రహము కోరి నాకు నీ పుత్రుడిని ఇయ్యవలసింది అని కోరాడు. చూడండి ఎంత గొప్పగా అడిగాడు. ఇంత గొప్పగా రాజు అడిగేసరికి రాజు మాటలకి శృతశ్రవణుడు చాలా సంతోషించాడు. నా కొడుకు తపస్సు, నా కొడుకు జపము, నా కొడుకు హోమము నిజంగా నీ అభ్యున్నతికి, నీ రాజ్యరక్షణకు పనికొస్తాయంటే ఇంతకన్నా నాకేం కావాలి అన్నాడు. వెంటనే ఆయన కొడుకును పిలిచి, నాయనా, నీవు జనమేజయ మహారాజుతో బయలుదేరు, ఆయనకు పురోహితుడిగా ఉండి రాజును రాజ్యాన్ని కూడా కాపాడు, వారందరినీ నీ అనుష్ఠాన బలంతో రక్షించు అని చెప్పి తన కుమారుడైన సోమశ్రవసుడిని జనమేజయునికి పురోహితునిగా పంపించాడు. పురోహితునితో కూడిన జనమేజయుడు సంతోషంగా రాజ్యపరిపాలన చేస్తున్నాడు. మహానుభావుడైన వ్యాసుడు వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని నాలుగు పేర్లతో విభాగం చేయబడిన వేదాల్లో ఋగ్వేదమంతటినీ పైలుడు అనబడే శిష్యుడికి ఉపదేశం చేశాడు. యజుర్వేదం వైశంపాయనుడికి ఇచ్చాడు. సామవేదం జైనునికి ఇచ్చాడు. అథర్వణ వేదం సుమంతుడికి ఇచ్చాడు. ఈ నలుగురు శిష్యుల వలన ప్రశిష్యులు ఏర్పడ్డారు. అంటే ఆ శిష్యులకి ఇంకా శిష్యులు మొదలయ్యారు. అంటే వ్యాసుడి శిష్యులు నలుగురు, నలుగురికి వీళ్ళు ఆ వేదాలన్నీ ఇచ్చిన తర్వాత ఆ శిష్యులకి ఇంకా శిష్యులు వచ్చారు అనడానికి ప్రశిష్యులు ఏర్పడ్డారు అన్నారు. అయితే పైలుడు మహానుభావుడు, విశేషమైన గురుభక్తి తత్పరుడు. పైలుని అత్యంత ముఖ్యమైన శిష్యులలో ఒకడు ఉదంకుడు. ఉదంకుడు గురువుగారికి అత్యంత వినయంతో శుశ్రూష చేశాడు. శాస్త్రంలో శిష్యులను ప్రత్యేకంగా కొన్ని పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆయనకు ఉండే పేర్లలో వినేయుడు అనే ఒక పేరుంది. ఎవరికి? ఉదన్ ఉదండుడికి. వినేయుడు అంటే వినయమును నేర్చుకున్నవాడు, గురువు పట్ల వినయంతో ఉన్నవాడు అని అర్థం వస్తుంది. నన్నయ్య గారు మహాభారతాన్ని ఆంధ్రీకరిస్తూ ఉదంకోపాఖ్యానం ప్రారంభం చేస్తూ ఒక మాట అన్నారు. పైలుడి దగ్గర శిష్యరికం చేసే ఉదంకుడు గురువుగారి దగ్గర పాఠాలు నేర్చుకున్నవాడు. పైలుడు ఏం చెప్పాడు, ఉదంకుడు ఏం నేర్చుకున్నాడు అన్న దానిని గురించి చాలా అందమైన పద్యాన్ని ఒక దానిని చెప్పాడు.
గురుకులమునందు గురులకు పరిచర్యలునర్చి తానపరిమిత నిష్ఠాపరుడై జ్ఞానము వడిసెను గురుదయ నణిమాది కాష్ట గుణములతోడన్ అన్నాడు. ఆయన ఎలా చదువుకున్నాడో చెబుతున్నారు. ఆయన గురువుగారికి సేవ చేస్తూ, గురుపత్నికి సేవ చేస్తూ, గురువుగారి ఆశ్రమం నందు సేవ చేస్తున్నాడు. గురువుగారు చెప్పిన దానిని శిష్యుడు ఆచరణలో పెట్టాలి. గురువుగారు చెప్పిన విద్య ఆచరణాత్మకం కావాలి. ఆయన చెప్పినది ఆచరించి చూపించాలి. గురువుగారు చెప్పిన విషయాలని త్రికరణ శుద్ధిగా ఆచరణ చేస్తే గురువు విశేషమైన తృప్తిని పొందుతాడు. అలా చేయడం వలన ఉదంకునికి గురువుగారి అనుగ్రహం కలిగింది. గురువుగారి అనుగ్రహం కలిగినందువల్ల ఉదంకుడికి అన్ని విద్యలు నేర్చుకోగలిగాడు. వాటితో పాటుగా అణిమ, గరిమ, మహిమ వంటి అష్టసిద్ధులు కూడా ఆయనకు వచ్చేసాయి. ఆయన అనుకుంటే గాల్లో వెళ్ళిపోగలడు. ఆయన అనుకుంటే ఎక్కడ ఏమి జరుగుతుందో తెలుసుకోగలడు. అలా అష్టసిద్ధులు ఆయనకు వశమయ్యాయి. ఉదంకుడు ఆ అష్టసిద్ధులతో పాటుగా వేద విద్యను, దానికి సంబంధించిన సమస్త జ్ఞానాన్ని పొందాడు. పొందిన తర్వాత నియమం ఒకటి ఉంది కదండి. ఆశ్రమంలో గురువుగారి దగ్గర విద్య నేర్చుకున్న తర్వాత గురువు నిత్యతృప్తుడైన గురువుగారిని గురుదక్షిణ కోరుకొనమని అడుగుతారు. గురువుగారు మేము ఏదైనా సమర్పిస్తాం, మీరు ఏమైనా కోరుకోండి అని అడుగుతారు. గురువుకు నిత్యతృప్తుడు కాబట్టి ఏమీ అడగడు. ఒక్కొక్కచో ఏదైనా తన జీవనం గడవడానికో, తన శిష్యులకు పాఠం చెప్పడానికో కానీ, అన్నం పెట్టడానికి కానీ ఏదైనా కోరిక కోరితే కోరవచ్చేమో కానీ, గురువుగారు నీకు ఇన్ని రోజులు పాఠం చెప్పాను కదా, నువ్వు వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు నాకు ఇది ఇయ్యి అని ఏమీ అడగడు. కాబట్టి పైలుడు ఒక చిరు చిరునవ్వు నవ్వి, నాకేం కావాలయ్యా, నాకేమీ అక్కర్లేదు అన్నాడు. ఎందుకని? ఉదండుడికి పైలుడు శిష్యుడు ఎవరండి? ఉదంకుడు. ఉదంకుడు అడిగేసరికి పైలుడే నాకేం అక్కర్లేదు అన్నాడు. అప్పుడు ఉదంకుడు గురువుగారి దగ్గర ఎన్ని విద్యలు నేర్చుకుని గురువుగారికి ఏమీ ఇవ్వకుండా వెళ్ళిపోకూడదు, కాబట్టి నేను మీకు దక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను, మీరేమైనా అడగండి అన్నాడు. గురువుగారు మళ్ళీ చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆయనకి ఏం కావాలండి? శిష్యులు అభివృద్ధిలోకి వస్తే చాలు కదండి గురువులకి. గురువుగారితో సమాన స్థాయి కలిగినది ఎవరండి? గురుపత్ని. కాబట్టి ఆయన గురుపత్ని దగ్గరికి వెళ్ళి అడిగాడు, అమ్మా నేను గురువుగారి దగ్గర ఎన్నో నేర్చుకున్నాను, మీరు నాకు రోజూ అన్నం పెట్టారు, అమ్మా నేను గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను, మీకు ఏం కావాలమ్మా అని అడిగాడు. అప్పుడు ఆవిడంది, పక్కనే పౌష్య మహారాజు రాజ్యం చేస్తూ ఉన్నాడు. పౌష్య మహారాజు భార్య కుండలాలను తెచ్చి నాకు ఇయ్యి. కుండలములు అంటే చెవికి పెట్టుకునేటటువంటి పోగులు. అలా అడగడానికి కారణం ఏమిటండి? కుండలాలు ఐదవతనానికి చిహ్నాలు. ఆ కుండలాలు అటువంటి శక్తి కలిగినవి కాబట్టి అవి తీసుకురమ్మంది.
ఒక్కొక్క వస్తువుకి శక్తి ఆ వస్తువును పట్టుకున్న వ్యక్తి వలన వస్తుంది. అదొక విచిత్రం. లోకంలో గొప్ప ఈశ్వరారాధన చేసే వ్యక్తి చాలా కాలం నుండి ముట్టుకున్న కలాన్ని మనకి ఇచ్చినట్లయితే ఆ కలం ఒక పవిత్రత ఉంటుంది ఆ కలానికి. గురువుల నుండి వచ్చిన పూతిక పుల్లకు కూడా ఒక విధమైన శక్తి ఉంటుంది. అంతే కదండి. గురువులు అన్న తర్వాత వాళ్ళని నమ్మితే వాళ్ళ నుంచి వచ్చినటువంటి చిన్న పుల్ల ముక్కకు కూడా అదొక రకమైన శక్తి ఉంటుంది. గురువు శక్తి ఆ వస్తువులోకి ప్రవేశిస్తుంది. అది వారికి ఉండే గుణం. గురువుగారు మహాపురుషులు, గొప్ప ఉపాసకులు, మహాపతివ్రతలు ఉపయోగించే వస్తువులు యందు కూడా తత్సంబంధమైన శక్తి ప్రవేశిస్తుంది. కుండలాలు చెవులకు పెట్టుకునే ఆభరణాలు. వివాహం అయిపోయిన తర్వాత స్త్రీలు పెట్టుకునే కర్ణాభరణాలకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ఇది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. అది ఐదవతనానికి చిహ్నం. అందుకే స్త్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ కర్ణాభరణాలు లేకుండా భర్తకి కనపడకూడదు. కర్ణాభరణాలు అంటే చెవిదుద్దులు. ఐదవతనంలో అమ్మవారి సాక్షాత్ స్వరూపం కనుక చిన్న తాటాకు ముక్కైనా చెవులకు పెట్టుకుని ఉండాలి తప్పితే చెవులకు ఏమీ లేకుండా భర్తకు స్త్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ కనపడకూడదు. అలా కనపడడం నిషిద్ధం. ఎందుకంటే అది ఆయన ఆరు ఆయుర్దాయాన్ని గ్రహిస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి. అందుకని చెవి కుండలములకు తాటంకాలకు అంత గొప్ప శక్తి ఉంది. తాటాకుకు అంత శక్తి. తాటంకములు అంటే ఇప్పుడైతే బంగారంతో చేసినవి, వెండితో చేసినవి అవి వన్ గ్రామ్ గోల్డ్ అంటూ పెట్టేసుకుంటున్నారు. కానీ పూర్వం తాటాకులకు ఉండేటటువంటి ఆకుకు ఉండే పుల్లల్ని చెవులకు పెట్టుకునేవారు. అసలు తాటాంక తాటి ఆకులతో చేసిన చెవులకు పెట్టుకున్నటువంటి ఆభరణాలనే ధరించేవారు. ఒకవేళ ఎప్పుడైనా సరే చెవి పోగులు పూడుకుపోతున్నాయి అంటే మళ్ళీ తాటి పుల్లల్ని పెట్టుకుని వాటిని సరిచేసుకుని అవి మళ్ళీ ఆ చెవుల రంధ్రాలు సరిపోయిన తర్వాత మళ్ళీ ఈ చెవులకి ఏవో ఒకటి పెట్టుకోవడం మొదలుపెట్టేవారు. అయితే మనం ప్రతి ప్రతి పురాణ కథల్లోనూ ప్రతి దాంట్లోనూ భాగవతంలో అవనివ్వండి, రామాయణంలో అవుతే అవనివ్వండి, శివపురాణంలో అవనివ్వండి, ఎందులో అయినా నేను మీకు చెబుతూనే ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఎందుకు చెబుతున్నాను అంటే పదే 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 చెబితేనైనా ఎవరైనా విన్నవాళ్ళలో ఒక్కళ్ళు మారినా అది కొంత తృప్తిగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి పదే పదే చెబుతున్నాను. ఈ ఆడవాళ్ళందరూ కూడా ఈ కాలం పిల్లలతోటి గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా చేతికి గాజులు వేసుకోవడం కానీ, చెవులకి ఏవైనా పెట్టుకోవడం కానీ, తర్వాత బొట్టు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్ తోటి మానేస్తున్నారు. వయస్సులా పెద్ద ఏజ్డ్గా అనిపించేస్తాము అని చెప్పి ఏవీ వేసుకోవట్లేదు. అలా ఎవరు ఉండేవాళ్ళండి పూర్వం? పూర్వం ఏముంది, ఈ రోజుల్లో అందరూ ఒకలా ఉంటున్నారనుకోండి. పూర్వంలో భర్త ఉన్న వాళ్ళు ఎవరూ అలా ఉండేవారు కాదు. పుని స్త్రీలు ఎవరూ కూడా ఆ రకంగా గాజులు లేకుండా, చెవులకేమీ లేకుండా, బొట్టు సరిగ్గా కనబడి కనబడకుండా, అది చుక్క ఎంత పెట్టుకుంటున్నారంటే, ఎంత చిన్నదంటే ఒక నాలుగు అడుగుల దూరం నుంచి చూస్తే కొత్తగా వచ్చిన వాళ్ళు ఇవేవీ లేకుండా ఇంట్లో ఒక స్త్రీ ఉందంటే ఇదేమిటి, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయికి తాంబూలం ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేటటువంటి స్థితిలోకి జారిపోయేటట్టుగా ఈ అలంకరణలు ఉంటున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమవుతుంది ఏముండదు ఈ రోజుల్లో ఇవన్నీ. కొంతమంది ఇంకా చెవులకి గాజులు ఒక్కొక్క గాజు వేసుకుని కాస్త బొట్టు ఏదో చిన్నది కన కనబడి కనబడకుండా డ్రెస్సుకి మ్యాచ్ అయ్యేది ఏదో పెట్టుకుని ఏదో పని మీద బయటికి వెళ్ళి వచ్చినా వచ్చిన వెంటనే అన్నీ తీసి పడేసేసి ఓ నైటీ వేసుకునో లేకపోతే నైట్ డ్రెస్సులు అనుకుంటూ నైట్ ప్యాంట్లు అంటూ ప్యాంటు టీషర్టు వేసేసుకుని కూర్చుంటున్నారు. ఇటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ భర్తకి ఆయుష్ తగ్గిపోతుంది అంటే ఎవరూ కూడా నమ్మట్లేదు. ఏంటండి బాగానే ఉన్నాడు కదా ఆరోగ్యంగా అంటున్నారు. అంటే నా ఉద్దేశం, పురాణాల ఉద్దేశం, నా ఉద్దేశం కాదు, పురాణాల ఉద్దేశం ఏంటో తెలుసా అండి? ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. ఒక గంట సేపు నువ్వు అలా ఉంటే ఒక సెకను సేపు రెండు సెకండ్ల సేపు ఆ భర్త ఆయుష్ తగ్గిపోతుంది. అలా నువ్వు జీవితాంతము ఉంటే ఆ భర్త ముందే వెళ్ళిపోవడానికి కారణాలు ఏమిటంటారు? ఇవే. ఉన్నంతలో ఒక ప్లాస్టిక్ గాజైనా సరే ఒకటొకటైనా వేసుకోండి. గాజు గాజులు వేసుకుంటే నాకు పనిచేస్తున్నప్పుడు విరిగిపోతాయండి అన్నారనుకోండి, ఓ ప్లాస్టిక్ గాజు వేసుకోండి, రబ్బర్ గాజులు వేసుకోండి, చక్కగా బొట్టు పెట్టుకోండి, చెవులకి ఏమైనా పెట్టుకోండి, కళకళలాడుతూ ఉండండి, లక్ష్మీప్రదంగా ఉండండి. చాలామంది సూత్రాల గొలుసులు కూడా తీసేసి పడుకునేటప్పుడు చెమకి చెమటకి నల్లబడిపోతాయని తీసేసి స్నానం అది అంతా అయిన తర్వాత మళ్ళీ వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు దేనికి ఇవ్వాల్సిన గౌరవం దానికి ఇవ్వట్లేదు వాళ్ళు. కాబట్టి కనీసంలో కనీసం నీ జీవితం బాగుండాలి, ఒక స్త్రీ జీవితం బాగుండాలి అంటే తప్పకుండా భర్త పిల్లలు ఉండి తీరాల్సిందే. భర్త లేని నాడు ఆ లోటు లోటే. ఆ ఇండివిజువల్గా ఉంటున్నామండి, పిల్లల దగ్గరికి వెళ్ళట్లేదు, నాకు ఏదో ఆయన ఏదో సంపాదించి పెట్టేశాడు దాంతోటే బతికేస్తున్నాను, ఆయన లేకపోయినా సరే అనుకునే స్త్రీకి ఆ గౌరవం ఉండదు, ఆ ధైర్యం కూడా ఉండదు. పైకి అలా ఏదో మాట్లాడేస్తూ ఉంటారు కానీ ఆ ధైర్యం కూడా ఉండదు. కాబట్టి భర్త ఆయుష్ని మనం పెంచాలి లేదా ఆయన ఆయుష్ని ఆయనకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మనం ఇలాంటి వెర్రి వెర్రి పనులు చేయకుండా ఎందుకు అవుతుంది అలాగా, ఏమవుతుందిలే అన్నట్టుగా పురాణాలని వేదాలని ధిక్కరించేసి మనం అలాగా చేయకూడదు. కాబట్టి ఆ తాటంకాలకి అంత శక్తి ఉంది. ఎవరికి? పౌష్యమహాదేవి యొక్క తాటంకాలకి. పౌష్యమహాదేవి గొప్ప పతివ్రత, ఆవిడ భర్తను అనుగమించిన స్త్రీ.
ఆవిడ కుండలములకు గొప్ప శక్తి ఉంది. పౌష్య మహారాజు పుష్పాభిషేకాన్ని పొందాడు. పుష్పాభిషేకం పొందాడు కాబట్టి ఆయన పౌష్యుడు అని పేరొచ్చింది. ఆయన గొప్ప మహానుభావుడు. పౌష్య మహాదేవి ఆయన భార్య. ఆవిడ చెవులకు పెట్టుకున్న కుండలాలకు అంత మహాశక్తి ఉంటుంది కాబట్టి ఆ కుండలాలని తీసుకువస్తే వాటిని నేను కూడా నా చెవులకు పెట్టుకుంటాను. కాబట్టి నీవు వెళ్ళి పౌష్య మహాదేవిని అడిగి వాటిని తెచ్చిపెట్టు, అది నీవు నాకు ఇవ్వగలిగిన గురుదక్షిణ అని గురుపత్ని చెప్పింది. గురుపత్ని కోరిక విన్న తర్వాత గురువుగారు ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు పౌష్య మహాదేవి కుండలాన్ని తీసుకురావడానికి వెళ్ళాలి. ఎవరు? ఈ ఉదంకుడు. ఇప్పుడు మహాభారతాన్ని మనకి ఏం చెప్తోందండి? గురువుని సేవించడం ఎంతో గురుపత్నిని సేవించడము అంతే. గురువుగారితో సమాన స్థాయి గురుపత్నికి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ కుండలాలని తీసుకురా అంటే వాటిని తీసుకురావడానికి వెళ్ళి తీరాలి. కాబట్టి వాటిని తీసుకురావడానికి పౌష్య మహాదేవి యొక్క కుండలాలని గురుపత్ని అడిగింది కాబట్టి వాటిని తీసుకురావడానికి ఉదంకుడు బయలుదేరాడు. ఉదంకుడు బయలుదేరి ఎలా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, అక్కడ ఏం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.